Hi all, welcome back to Vicky and Cherry YouTube channel. ఈ వీడియో అయితే మేము కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో అన్నమాట. అంటే వన్ డే కొంచెం లేట్గా వస్తుంది కదా వీడియో, ఎందుకంటే కొంచెం అటు ఇటు ఎడిటింగ్ అవి ఇవి చేసుకున్న తర్వాత పెడదామని చెప్పేసి ఈరోజు అప్లోడ్ చేస్తాను అనమాట. ఇది ఎప్పుడైతే చూస్తారో అప్పుడు అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అండ్ ఇదైతే మేము గుడిలో జస్ట్ నార్మల్గా అంటే కార్తీక పౌర్ణమి అంటే కార్తీక మాసం పూజలు అవి ఇవి చేసుకుంటారు కదా, చాలామందికి నోములు ఉంటాయి. సో అలా మాకు ఏమీ లేవు, కానీ మేము ఇలా చేసుకోవాలని చెప్పేసి అందరం లేడీస్ అనుకొని గుడిలోకి డైరెక్ట్ ఈ దీపాలు ఇవన్నీ తెచ్చేసుకున్నాము. తెచ్చుకొని చక్కగా ఇవన్నీ అరేంజ్ చేసుకొని దీపారాధన పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. సో అందుకని ఇవన్నీ పట్టుకొని వచ్చామన్నమాట. అండ్ ఇదిగో ఈ వీడియో అయితే ఈ క్రెడిట్ అంతా మా చెర్రీకే, మన చెర్రీ తీస్తుంది ఈ వీడియో మనకి. సో ఇక్కడ అన్ని గుళ్ళు చూపిస్తుందన్నమాట. ఇక్కడ అయ్యప్ప స్వామి ఉన్నారు, లోపల లైట్ వేయలేదు, సో అందుకే కనబడట్లేదు మనకి. అండ్ దీపాలు అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. అండ్ ఇదేమో దుర్గామాత టెంపుల్ మాట, మన దుర్గమ్మ టెంపుల్. ఇది అదే మన అస్సాంలో ఉన్న గుడి మాట. ఇందులోనే అన్ని దేవుళ్ళు ఉంటాయి. అండ్ ఇదేమో జగన్నాథ స్వామి. అండ్ రామచంద్ర ప్రభు కూడా ఉన్నారు, అదే శ్రీరాములు వాళ్ళు కూడా ఉన్నారన్నమాట అందులోనే. అండ్ ఇదేమో మన శివయ్య, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివయ్యది ఇది. అండ్ ఆల్రెడీ ఇక్కడ ఫస్ట్ మన తెలుగు వాళ్ళే, వాళ్ళు అందరం కలిసి పెట్టుకుందాం అనుకున్నాం కదా. అండ్ తనకి ఏదో మొక్కు ఉందంట, సో తను ముందే దీపారాధన పెట్టేసుకుంది ఆ పక్కన. సో ఇక్కడైతే మేమైతే అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. నేను అదిగోండి లోపల కొంచెం దేవుడికి వీళ్ళందరూ బయట ఇవన్నీ పెడుతూ ఉంటే నేను లోపల వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేస్తున్నాను అనమాట లోపల. అండ్ కీర్తిని సుమ అయితే ఈ కొంచెం లింగ ఆకారంలో పెడదాము ప్రమిదలు అన్నీ అని చెప్పేసి నేను అనుకున్నాం. అది కొంచెం పెద్దది చిన్నది అలా అలా అవుతూ ఉంటే వీళ్ళు అడ్జస్ట్మెంట్లు చేసుకుంటున్నారు అన్నమాట. ఎందుకంటే నేను లోపల అక్కడ బిజీగా ఉన్నాను, దేవుడు అక్కడ అంతా చేయడం, నీట్నెస్ అవన్నీ చేయడంలో. అండ్ వీళ్ళేమో ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్లో బిజీగా ఉన్నారు. అండ్ మా కార్తీక పౌర్ణమి అయితే ఇలా అయ్యింది. అండ్ మీ అందరిది ఎలా అయిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే ఏ చిన్న చిన్నవైనా అందరం కలిసి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. హ్యాపీగా చేసుకోవచ్చు కదా, ఎందుకంటే మన ఇంటి దగ్గర అయితే మనం వెళ్ళి అంతా అక్కడైతే మంచిగా చేసుకుంటాం. బట్ ఇప్పుడు మనకి ఆ ఛాన్సెస్ లేవు కదా, మనం చాలా దూరంగా ఉన్నాం ఇంట్లోకి. సో అందుకనే ఇదిగోండి ఇక్కడ చూడండి దీపారాధన. ఇది ఆల్రెడీ మన తెలుగు వాళ్ళే ముందే పెట్టేసుకున్నారన్నమాట కొంచెం, ఎందుకంటే వాళ్ళకి ఇది మొక్కు ఉందంట. సో వాళ్ళు ఇది పెట్టుకున్నారు. కానీ చాలా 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 బాగా వచ్చాయి చూడండి, భలే పెట్టారు అసలు.
Cherry అయితే ఫోన్ పట్టుకొని అలా తిరుగుతూనే ఉంది. ఒక దగ్గర పెట్టి తీయమ్మా అంటే తిరుగుతూ తిరుగుతూ తీస్తుందన్నమాట అందరికీ వీడియో. కానీ చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంక ఇలా కాదని చెప్పేసి వినిత వచ్చింది. వినిత వచ్చేసి అరేంజ్ చేద్దాం, ఒక చిన్న శివలింగం అయినా చేసుకుందాం అని చెప్పేసి ఒక చిన్న శివలింగం తను అరేంజ్ చేస్తుంది.
అమ్మా పట్టుకో.
ఇంక ఇక్కడైతే మా అరేంజ్మెంట్స్ ఇంకా అవుతూనే ఉన్నాయన్నమాట. కొంచెం ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా దీపాల్లో నూనెలు వేసి ఇవన్నీ పెడదామని చెప్పేసి అనుకున్నాం. అయితే ఇదైతే షేప్ అయితే మాకు మేము ఫస్ట్ టైం మాట చేయడం, సో మాకు అవన్నీ తెలియదు సరిగ్గా. అండ్ ఇక్కడైతే నేను దీపారాధన లోపల పెడుతున్నాను.
నేను లోపల దీపం పెట్టేస్తున్నాను, ఓకేనా? రోజ్
అమ్మా.
మాకు ఇక్కడ పువ్వులు అవన్నీ కొంచెం దొరకడం చాలా తక్కువ మాట. సో హారిక కొంచెం పువ్వులు తెస్తే అవి నేను దేవుడికి అలంకరిస్తున్నాను. అండ్ ఇదిగోండి ఇక్కడైతే ఇంకా మేము వాటి కోసం డిస్కషన్ చేస్తూనే ఉన్నాము, అవ్వటం లేదు అసలు. ఒక్కటైతే అయింది, పక్కన లింగం షేప్ చేసేసారు, పక్కన స్వస్తిక్ చేశారు. ఈ పక్కన ఏం చేద్దామని చెప్పి ఆలోచించేసి అక్కడ కూడా ఇంకొక డిజైన్ పెట్టండి ఏదో ఒకటి అని చెప్పేసి చెప్పుకొని చేసుకుంటున్నాం అన్నమాట. ఏమో మేమైతే ఇంకా దీపాల్లో వేసిన ఒత్తులు అవన్నీ మేము కొంచెం నూనెలో పెట్టాలి కదా, అవన్నీ నేను చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలా మా అరేంజ్మెంట్స్ అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా అందరూ కొంచెం అటు శివయ్యకి కూడా దీపారాధన చేసేసి ఇక్కడికి వచ్చేసారన్నమాట. ఇంకా ఇదిగోండి ఇవైతే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అయిన తర్వాత దీపారాధన స్టార్ట్ చేస్తాం. ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇంకా అందరం చక్కగా అవన్నీ ఒత్తులు ఒక్కొక్కటి అన్నీ చూసుకుంటున్నాం, అన్నిట్లో వేసారా లేదా, ఆయిల్ ఎంత సరిపోయిందా లేదా అని చెప్పేసి. నిన్ననే తీసుకున్నాం. అండ్ ఇదైతే స్టార్ట్ చేస్తాం దీపారాధన.
ఏ Vicky ఇక్కడ పెట్టేసే బ్రో, మధ్యలో కదా ఇది, ఇక్కడ
అండ్ ఇక్కడైతే చూసారు కదా, మేమైతే దీపారాధన పెట్టేసామన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ. ఇంకా అండ్ ఇంకొక ఉన్నారు కదా మిగతా వాళ్ళు, ఎవరైనా మిస్ అయ్యి ఉంటారేమో, దీపాలు అయ్యో పెట్టలేదేమో అని చెప్పేసి అందరికీ పిలుచుకుంటూ ఇంకా దీపారాధన అంతా చేసేసుకున్నాం. చూడండి మాది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. పాపం అందరూ చాలా కష్టపడి చేశారు. ఎందుకంటే మాకు ముందుగా ఇవేమీ తెలియదు మాట. అంటే మేము ఎప్పుడు ఇలా దీపారాధన గట్టా ఇలా చేయలేదు. ఎప్పుడో అప్పుడు అంటే మమ్మీ వాళ్ళు తీసుకెళ్తే వెళ్ళడం, చేసేయడం, వచ్చేయడమే తప్ప మా ఓన్గా మేమంటూ ఇలా అరేంజ్ చేసుకుంటూ చేయడం మాకు ఎప్పుడూ తెలియదు. అండ్ లాస్ట్లో మేమంతా అంటే ఇంకా లాస్ట్లో గ్యాంగ్ అంతా కలిపి ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట. అండ్ సింగిల్ సింగిల్ పిక్స్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే ఇవి చాలా మెమొరీస్ కదా. అండ్ ఇదేమో పక్కన వేళ చేశారన్నాను కదా, పల్లవి వాళ్ళు చేశారన్నమాట ఇవంతా. అక్కడికి కూడా వెళ్ళి ఫొటోస్ క్లిక్ చేసుకున్నాం. తను ఉపవాసం అన్నమాట ఈరోజు. అండ్ ఇక్కడైతే అందరం కలిపి లక్ష్మీదేవి అష్టకం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేసాము. ఇక్కడ నుంచి ఇంకా లాస్ట్ వరకు చూడండి.
మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి ముక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకస్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. త్రికాలే పఠే నిత్యం ధనధాన్య సంపదః. త్రికాలే పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్న వరద శుభ. ఓం శ్రీమాత్రే నమః. సురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసేవితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైభక్తైరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సమోదతే. ఓం నమః శివాయ. స్తోత్రం ధ్యానం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపా అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యైవ విభావయే భవానీం. ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం శ్వేతాంబాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనాం భవానీ శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక చర్కశ గురువింద మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత మృగచంద్ర కళాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిందిక వస్త్రలక్ష్మీ పరిహాస చలన్ మీనాబలోచన నవచంపక పుష్పాభ నాస దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాభాభరణ భూషిత కదమమండలి వియుక్త కర్ణపూర మనోహర తాటంకయుగ నిర్భూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక కోలభూ నవవిద్రుమ బింబశ్రీ నక్కారీరదనచ్చత శుద్ధ విద్యాంకురాకార నిజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమారాధిక కందర నిజసల్లాప మాధుర్య నిధిర్వత్సకచ్చవి మందస్మిత ప్రభాపూర మధ్యకామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాందర కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకాలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రదీపనస్తని నాభ్యాలవాల రోమాల లతా ఫలకుచోద్వయి లక్ష్యాలోమలతాధార సమన్నేయమ మధ్యమ స్తనాభర పట్టబల్ల పరిచయ అరుణారుణ కౌసంభ వస్త్ర వస్త్రతటీ తటి రత్న కింకరికారమ్య రసరాధామభూషిత కామేశ మాధో వరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ
కూటైక స్వరూప ముఖ పంకజ కంఠారాకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్య శోభావధారిణి మూలమంత్రాత్మిక మూల కూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగాన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరస్థిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారా వివర్షిణి సమిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విషకంతుకనీయసి భవానీ భావన.
నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాగరాగ మదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమో మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నశ మృత్యుమదని నిష్ప్రయ నిష్పరిగ్రహ నిష్కులా నీల త్రిపుర నిరపాయ నిరత్రయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ శాంత కరుణా సమానాలిత వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వమంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రజారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానానందరూపిణి జ్ఞానాదాత్మృత రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వతంత్రి తైజసాత్మిక స్థూప ప్రాగాత్మికా తుల్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్తి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివ అనుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆబ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద శ్రీ సీమంత సింధూరి కృతపాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుటమూర్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భూమిని భువనేశ్వరి అంబికానాథ నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత శ్రీకారిణి శ్రీద్య ధ్యేయోపాధ్యేయ వర్జిత రాజరాజేశ్వరాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణసింగ నిమేకల రమారాకేందు వదన రతి రూపా రతి ప్రియ రక్షాకారి రాశిసజ్ఞ రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ.
కుసుమప్రియ కళ్యాణి జగదీకంద కరుణారససాగర కళావతి కళాలాప వాచా కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణీ పద విహ్వల విశ్వాదికా వేద వేద్య వింధ్యాచల నివాసిని విదారిణి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలావంద్య వందారూదన వత్సల వాగ్వామిని వామకేశి వాగ్ని మండలవాసిని భక్తి మత్కల్పలతిక పశుపాశ విమోచని సమృదాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయ సంతప్త సమహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తమపద్యాతమోపహ చికిత్స సకలఖ్యాత చితికేతన రూపిణి వాగ్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి పరప్రత్యక్ష రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానస సంస్థిత కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార రస సంపూర్ణ జయా జాలంధర స్థిత ఓద్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహ తర్పణ తర్పిత సత్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాగుణ్య పరిపూరిత నిత్యక్రీడా నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశిఖారూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముద కామకౌముది భక్తమాత్ర తమోభేద భానుమద్వానుసంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తి.
యోని ముద్రా వికర్ణేశి త్రిగుణాంబ త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యసాని సయజ్ఞాత షడద్వాంతీతరూపిణి అవ్యజ కరుణామూర్తి రత్నానాద్వాంత దీపిక ఆబాలగోప విదిత సర్వోల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్త్యైక్య రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సహస్రకం జగుః. శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరాఖండే
హయగ్రీవవాస సంవాదే
శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం సంపూర్ణం. హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహ.
అండ్ లలితానామమును ఇవి తీస్తున్నప్పుడు కొంచెం కొంచెం కొంచెమే తీసాను, ఎందుకంటే నా ఫోన్లో అప్పటికే స్టోరేజ్ అయిపోయింది. కొన్ని కొన్ని యాప్స్ డిలీట్ చేస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా తీసాను. అండ్ లాస్ట్లో కొంచెం ఉన్న స్పేస్తో ఈ చిన్న చిన్న వీడియోస్ అయితే తీసాను అనమాట. ఈరోజు ఇగోండి అందరూ ప్రసాదాలు తెచ్చారు. తెచ్చినవన్నీ చక్కగా అందరూ మళ్ళీ అక్కడ పెట్టుకొని కూర్చొని ప్రసాదాలు అందరూ తింటున్నాం అన్నమాట.
సో అండ్ హారతి తీసినప్పుడు కూడా వీడియో ఇంకా తీయడం అవ్వలేదు, ఎందుకంటే స్టోరేజ్ లేదు కదా, ఇంకా అవన్నీ మళ్ళీ క్లియర్ చేసుకొని తీయడం అంటే టైం అయిపోతుంది అని చెప్పేసి తీయలేదు. అండ్ ఫైనల్గా అందరం అయితే చక్కగా కలిసి పిల్లలతో పాటు కూర్చొని తినేసి అయిపోయింది. Bye bye. Subscribe, please like and share and subscribe to our channel. And లాస్ట్లో అయితే ఫినిష్ అయిపోయింది అంతా మంచిగా. Bye bye, thank you all.